Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya. Om Namah Shivaya.
Hari ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. దీనామ విద్యోతు గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగి నిధయ సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ప్రియ భగవద్బంధులారా, ఎనిమిదవ తారీఖు జన్మించిన వారు, పదిహేడవ తారీఖు జన్మించిన వారు, ఇరవై ఆరో ఇరవై ఆరవ తారీఖు జన్మించిన వారు రెండు వేల ఇరవై ఐదులో వీరికి సంఖ్యాశాస్త్రము ద్వారా ఎలా ఉంటుందో తెలుసుకుందాం ఒక్కసారి. మీ బర్త్ సంఖ్య ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు వచ్చిన లేకుంటే జన్మించిన బర్త్ నెల సంవత్సరం కూడితే ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు వచ్చిన వారికి రెండు వేల ఇరవై ఐదులో బాగా కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. రెండు వేల ఇరవై ఐదు మొత్తం కూడితే తొమ్మిది వస్తుంది. తొమ్మిది అంటే కుజుడు, ఎనిమిది అంటే శని. ఈ తొమ్మిది కుజుడికి, ఎనిమిది శనికి స్నేహం బాగా కుదురుతుంది. స్నేహం బాగా కుదురుతుంది, మిత్రత్వము చక్కగా ఉంటుంది అని చెప్పవచ్చు. చెప్తున్నాం, శని దీవెన వలన ఎనిమిది పదిహేడు ఇరవై ఆరులో జన్మించిన వారు పరిపాలించే లక్షణాలు ఉంటాయి. నాయకత్వపు లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ఎనిమిది పదిహేడు ఇరవై ఆరులో జన్మించిన వారు పరిపాలించే శక్తి ఉంటుంది అని తెలిసిన విషయం కావున వీరికి ఎక్కువ రాజకీయాలలో బాగా రాణిస్తారు అని చెప్పవచ్చు. వీరు చాలా తెలివైన వారు. శని భగవానుడు దీవెనలు ఇస్తే మరి అలా ఇలా ఉండదు, చాలా విశేషంగా ఫలితాలు ఇస్తారు. కావున ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎనిమిది పదిహేడు ఇరవై ఆరులో జన్మించిన వారికి చాలా బాగుంటుంది అని చెప్పవచ్చు. కానీ ఈ ఎనిమిది పదిహేడు ఇరవై ఆరులో జన్మించిన వారికి నాలుగు అక్షరాల పేర్లు పెట్టడం అంత మంచిది కాదు. దానివల్ల వాళ్ళకి కలిసి రాదు, చాలా సమస్యలు ఎదుర్కోవలసి వస్తాయి. అలా అయితే మీకు అప్పుల బాధ ఉన్నా, ధనం రావట్లేదు, కష్టాల్లో ఉన్నాము అని అనుకునే వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు బాగా కలిసి వస్తుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఉదాహరణకు ఈ ఎనిమిది పదిహేడు ఇరవై ఆరులో జన్మించిన కొంతమంది వ్యక్తులను మనం తెలుసుకుందాం. సెలబ్రిటీలు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు పదిహేడు సెప్టెంబర్లో జన్మించారు. అలానే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎనిమిదవ తారీఖు నవంబర్లో జన్మించారు. తెలంగాణ ఎక్స్ సీఎం కేసీఆర్ గారు పదిహేడున ఫిబ్రవరిలో జన్మించారు. సినీ నటుడు రవితేజ గారు ఇరవై ఆరు జనవరిలో జన్మించారు. పవన్ కళ్యాణ్ గారి పుత్రుడు, వారి అబ్బాయి అకిరానందన్ గారు కూడా ఎనిమిదివ తారీఖు ఏప్రిల్లో జన్మించారు. ఇలా చాలామంది గొప్ప స్థాయిలో ఉన్నవారు కోకొల్లలుగా ఉన్నారు. ఈ ఎనిమిది పదిహేడు ఇరవై ఆరులో జన్మించిన వారు ఎనిమిదవ సీరియస్ వారికి కలిసి వచ్చే తేదీలు ఐదవ తారీఖు పద్నాలుగు ఇరవై మూడు, అలానే ఆరవ తారీఖు పదిహేను ఇరవై నాలుగు, అలానే ఏడవ తారీఖు పదహారు ఇరవై, అలానే ఎనిమిదవ తారీఖు పదిహేడు ఇరవై ఆరు మరియు తొమ్మిదవ తారీఖు పద్దెనిమిది ఇరవై ఏడు. ఈ తేదీలలో మీరు ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. మంచిగా ఆలోచించి మంచి నిర్ణయాలు కూడా ఈ యొక్క తేదీల్లో తీసుకుంటే అంతా శుభమే జరుగుతుంది, మంచి ఫలితాలు అందుకుంటారు. అలానే ఐదవ తారీఖు పద్నాలుగు ఇరవై మూడు, ఆరవ తారీఖు పదిహేను ఇరవై నాలుగు, అలానే ఏడవ తారీఖు పదహారు ఇరవై ఐదు, అలానే ఎనిమిదవ తారీఖు పదిహేడు ఇరవై ఆరు మరియు తొమ్మిదవ తారీఖు పద్దెనిమిది ఇరవై ఏడు. ఈ తేదీలలో జన్మించిన వారితో మీరు స్నేహం చేసిన చాలా బాగా కలిసి వస్తుంది, అన్నిటా జయాన్ని పొందుతారు. వ్యాపార రంగంలో ఉన్నవారు అయితే మీకు ఈ తేదీల్లో జన్మించిన వారితో సంబంధాలు ఉన్నట్టయితే చక్కటి ఫలితాలను అందుకుంటారు. ఎనిమిదవ సీరియస్ జన్మించిన వారికి కలిసి వచ్చే వారాలు మంగళవారం, బుధవారం, శుక్రవారం మరియు శనివారం. అలాగే ఎనిమిదవ సీరియస్ వారికి కలిసి రాని తేదీలు, వాళ్ళకి పనికిరాని తేదీలు, ఈ తేదీల్లో ఏ పనులైనా వాయిదా వేసుకుంటూ చక్కగా చేసుకున్నట్టయితే బాగుంటుంది. అవేమిటో మనం తెలియజేసుకుందాం. ఒకటవ తారీఖు పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది, అలానే రెండవ తారీఖు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది, అలానే మూడవ తారీఖు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై మరియు నాలుగో తారీఖు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి. ఈ తేదీలలో మీరు ముఖ్యమైన పనులు ఆపుకోగలిగితే, వాయిదా వేసుకోగలిగితే, అసలు చేయకుండా ఉండగలిగితే ముఖ్యమైన పనులు చాలా బాగుంటుంది. అలానే ఒకటవ తారీఖు పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది, అలానే రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది, అలానే మూడవ తారీఖు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై మరియు నాలుగో తారీఖు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి. ఈ తేదీలలో జన్మించిన వారితో సాధ్యమైనంత వరకు దూరం పెట్టండి, దూరంగా ఉండండి. ఈ జన్మ తేదీలలో వారితో మీరు స్నేహం చెయ్యడం అంత మంచి విషయమైతే కాదు. వారితో దూరంగా ఉండటం చాలా విశేషము, చాలా మంచిది.
ఒకవేళ మీరు చెప్పినట్లుగా జరగట్లేదు గురువుగారు అని మీరు అనుకుంటే, అన్నీ వ్యతిరేకమైన ఫలితాలు వస్తున్నాయి అంటే ఖచ్చితంగా మీ పేరులో దోషం ఉంది. మీకు కావాలి అంటే, అలానే తెలుసుకోవాలి అనుకుంటే సంఖ్యాశాస్త్రం ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు. మీ యొక్క జన్మించిన తారీఖుని మార్చము, అలానే మీ యొక్క పేరులో మార్చము. కొద్దిపాటిగా ఈ సంఖ్యాశాస్త్రం ద్వారా మీ పేరులో అక్షరాలను కలిపి జోడించి మీకు ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని ఈ యొక్క సంఖ్యాశాస్త్రం అంటే తారీఖులు మార్ పుట్టిన జన్మించిన తారీఖులు మార్చేస్తారు, అలానే పేర్లేవో మార్చేస్తారు, ఇదంతా చెప్పుకుంటూ పోతూ ఉంటారు. అదంతా కూడా అపోహ, అది ఒక విశేషమే కాదు. సంఖ్యాశాస్త్రం అన్నది చాలా పురాతనమైన శాస్త్రము. జ్యోతిష శాస్త్ర శాస్త్రముతో సమానమైన శాస్త్రం ఏదైనా ఉన్నది అంటే సంఖ్యాశాస్త్రమే. అలా మేము సరిచేసిన పేరుని మీరు వాడుకున్నట్లయితే సర్వత్రా విజయం మీదే. మా యొక్క చరవాణి నంబర్ను తెలియజేస్తున్నాము. కావాలి అనుకున్నవారు సంప్రదించాలి సంప్రదించాలి అనుకునేవారు మా చరవాణి number double seven three zero eight five seven six zero one six three double zero five six nine zero six nine. ఈ యొక్క సంఖ్యాశాస్త్రం చాలా పురాతనం. జ్యోతిష శాస్త్రం ఎంత పురాతనమో, ఎంత నమ్మకమో అలాంటిదే ఈ యొక్క సంఖ్యాశాస్త్రం కూడా. కారణం, ఇది యుగాల క్రితమే ఉన్నది ఈ సంఖ్యాశాస్త్రం. కాకపోతే ప్రాచుర్యంలో లేదు. ఇదంతా కూడా ఇంగ్లీష్ వారిది అని అనుకుంటారు. కానీ జ్యోతిష శాస్త్రానికి జన్మించిన ఎమ్మడే ఆ యొక్క నక్షత్రాన్ని బట్టి, జన్మించిన సమయాన్ని బట్టి పేరు పెట్టడం జరుగుతుంది. అలా నిర్ణయిస్తుంటారు. వాటిల్లో ఏమైనా జన్మించిన సమయంలో దోషాలు ఉన్నట్లయితే శాంతులు, పరిహారాలు, హోమాలు, దానాలు, జపాలు ఇలా జరిపిస్తూ చేస్తూ ఉంటారు. అదొక విశేషం. కానీ ఈ యొక్క సంఖ్యాశాస్త్రం కూడా వీటిలో కూడా అనేక రకాలుగా మీకు వివరణ ఉన్నది, వివరణ ఇస్తాము. మీరు చక్కగా ఈ సంఖ్యాశాస్త్రాన్ని నమ్మండి, నమ్మి ఆచరించండి. పైన తెలిపిన వారంతా కూడా ఇలా సంఖ్యాశాస్త్రమును అనుసరించి పేర్ల యొక్క మార్పులు చిన్న చిన్నగా చేసుకున్న వాళ్లే. తల్లిదండ్రులు పెట్టిన పేర్లైతే కావు. దాని వలన ఎన్నో మార్పులు చేసుకుని ఈ రోజున మహోన్నతమైన స్థానానికి వచ్చిన వారే. ఇదంతా కూడా ఎనిమిదవ సంఖ్య యొక్క ప్రభావము, జన్మించిన ప్రభావము. కాబట్టి ఈ పేరులో ఉన్న దోషాలను సరిచేసుకోవడానికి ఈ యొక్క సంఖ్యాశాస్త్రం చాలా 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 ఉపయోగపడుతుంది. ఇలా తెలుసుకున్న వాళ్ళే అందరూ కూడా. కాబట్టి మీరు కూడా మీ వంతుగా మీరు తెలుసుకుని మీ యొక్క జీవితంలో ముఖ్యమైన విషయాలు ఏమైనా ఉన్నాయి అంటే అది అవ్వడం లేదు అనుకుంటే సంఖ్యాశాస్త్రం ద్వారా పరిష్కరించుకోవడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క సంఖ్యాశాస్త్రాన్ని నమ్మి ఆచరించండి. నమ్మిని నమ్మితే పోయేది ఏమీ లేదు. ఒకటే విషయం, ఇందులో కూడా జపాలు హోమాలు అన్నీ కూడా ఉంటాయి. కాకపోతే మీ యొక్క పేరుని సరిచేసుకున్న తర్వాత ఆ యొక్క దాన్ని బట్టి ఏం చేయాలనేది నిర్ణయం చేసుకోవచ్చు. అంతేగాని ఇందులో ఏమీ ఉండవు, ఏదో పెట్టేసి ఏదో పంపించేస్తారు, అదంతా చాలా తప్పైన విషయం. అందరూ అలా ఆచరించి పాటించిన వాళ్ళే ఈ రోజున ఇంత మహోన్నతమైన స్థితిలో ఉన్నారు అంటే కారణం సంఖ్యాశాస్త్రము కూడా ఒకటి. కాబట్టి మీరు కూడా ఆచరించండి, నమ్మండి, నమ్మి ఆచరించండి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం నమః శివాయ చ నమః శివాయ. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.